అందరికీ నమస్తే. ఈ ఏప్రిల్ మే నెలల్లో మనకు ఉపయోగపడేటువంటి చెట్ల యొక్క విత్తనాలు తీసుకునేటువంటి దానికి అనువైనటువంటి కాలం అండి ఇది. ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి చెట్టు గ్లైరిసీడియా. ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వారందరికీ బాగా ఉపయోగపడేటువంటి మొక్కల్లో ప్రధానమైనటువంటిది ఇది. మనకు మన పంట పొలం చుట్టూ పెట్టుకోగలిగితే నైట్రోజన్ ఫిక్సేషన్, నత్రజని మన పొలం మొత్తానికి ఇవ్వగలిగేది వేరు వ్యవస్థ నుంచి మట్టిలోనికి, మట్టిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాకి ఇది బాగా దోహదపడుతుంది. దీంతో పాటుగా మనం లోకల్గా నాటుకునేటువంటివి అవిసె, మునగ ప్రధానమైనటువంటిది. ఈ మూడు గ్లైరిసీడియా, అవిసె, మునగ ఈ మూడు ఉంటే చాలండి మనకు గట్ల చుట్టూ వేసుకోగలిగితే చాలు. నేను ఎలాగో అరటి, మునగ, పపాయ వేశాను. వాటి మధ్యలో గ్లైరిసీడియా అలాగే అవిసె కూడా అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. గ్లైరిసీడియా తక్కువ ఉంది. ఇవన్నీ విత్తనంగా ఇప్పుడు మనం ఇలా దోరగా ఉన్నప్పుడే కోయగలిగితే మనకు గింజలు విత్తనం పాడవకుండా మనకు దొరుకుతుంది. కొద్దిగా ఎండినట్టున్నప్పటికీ చెట్లోనే అట్లాగే గింజలతో పాటు చిట్లిపోతుంది. నేను మీకు ఒక సౌండ్ కూడా వినపడుతుంది ఇక్కడ టప్పుమని. చెట్టు కింద అలా చిట్లిపోయి ఉన్నటువంటివి గింజలు కొన్ని పాడవకుండా ఉన్నటువంటివి కొన్ని సేకరించాను. చెట్టు కింద ఎలా ఉంటాయనేది నేను మీకు చూపిస్తాను. ఇవి ఇక్కడ చూడండి, ఇలా చిట్లిపోతుంది, గింజలు ఇలా రాలిపోతాయి. కొన్ని గింజలు మరీ ఎండిపోతే మొలక రావండి. కాబట్టి మనం పక్వానికి ఉన్నప్పుడే, చెట్టులో పక్వ దశలో ఉన్నప్పుడే మనం కానీ కోయగలిగితే సరిపోతుంది. ఇవి దారిలో అలాగే అడవులు ఎవరికైనా దగ్గరలో ఉంటే వాళ్ళకి బాగా దొరుకుతుంది. ఇక్కడ చూడండి, వీటిని నా చేతిలోనే చిట్లుతుంది చూడండి. వీటిని మనం జాగ్రత్త చేయగలిగితే, నాకు ఇలా విత్తనం సేకరించడం కొంత ఆసక్తి. వీటిని మళ్ళీ మనం నర్సరీలో ఎత్తుక్కోవాల్సిన అవసరం లేకుండా, నర్సరీలో గ్లైరిసీడియా మొక్కల్ని కూడా కొనాల్సిన అవసరం లేకుండా మనమే నర్సరీ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంతకుముందు మా పొలంలోనే ఒక చెట్టు ఉంటే వాటిని కోసాను. ఇది మా పొలానికి కొద్ది దూరంలో మా పక్కన ఉన్నటువంటి మామిడి తోట ఇది. ఇక్కడ కనపడుతున్నది మా పొలం. ఇది మల్బరీ వేసాం ఒక ఎకరానికి. దీనికి కాస్త దూరంలో ఇక్కడ ఉన్నటువంటి చెట్టు ఇది. కావలసినంత సేకరించవచ్చు. కనీసం ఈ చెట్టులో ఉన్నది మొత్తం తీసుకున్నామంటే కనీసం 1000 చెట్లు నర్సరీ చేయొచ్చు మనం. ఇలా ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఈ మూడు రకాలు నేను చెప్పిన విధంగా అరటి, మునగ, పపాయ గట్లను వెడల్పు చేసుకొని వాటితో అంతర పంటగా వీటిని అక్కడక్కడ ఉంచామంటే వీటిని పెద్ద పెద్ద మాన్లు వచ్చేంత వరకు మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 5 అడుగులు 6 అడుగులు ఆకు బాగా వస్తుంది. ఈ వేసవి కాలంలో అయితే ఆవులు బాగా తింటాయి. మళ్ళీ మనం పచ్చిరొట్టగాను వాడుకోవచ్చు. చుట్టూ మనం మునగ, అవిసె, ఈ గ్లైరిసీడియా 1 by 1 ఇవి కానీ ఉంచగలిగితే ఇక అసలు నత్రజని గాలి నుంచి అలాగే సూర్యరశ్మి నుంచి చెట్టు నేరుగా తీసుకొని వేరు నుంచి మనకు పంట పొలానికి కావలసినంత నత్రజని అందిస్తుంది ఈ గ్లైరిసీడియా, మునగ, అవిసె. ఈ మూడు చాలా ముఖ్యమైనవి. విత్తనాలు సేకరించండి. ఆల్రెడీ ఉంటే ఇంకాస్త ఎక్కువగా వేసుకోండి. ఎక్కువగా నీడబడకుండా మనం మునగ అనుకోండి, ఒక పంట అయిపోగానే మొదలకు నరికేసి ఒక జాన పొడుగు లేదా ఒక అడుగు పొడవు ఉంచి అడుక్కి నరికేస్తాం. ఆ కొమ్మలు తీసి మనం కంపోస్ట్ చేసుకోవచ్చు. గ్లైరిసీడియా కూడా అంతే, అలాగే అవిసె కూడా. కాబట్టి ఇవి ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయవు, కానీ రైతుకి, ప్రకృతి రైతుకి చాలా అంటే చాలా మేలు చేసేటువంటివి, ఉపయోగం కలిగించేటువంటివి. ఇదండి. నేను ఇక ఈ కాయలను సేకరించి ఒకరోజు ఎండబెట్టుకుంటే చాలు. అవి ఎలాగో చిట్లుతాయి కాబట్టి కవర్లు అలాగే ఉంచగలిగితే సరిపోతుంది. ఆ గింజల్ని ఉదయం పూట ఒక 9 నుంచి 11 గంటల వరకు ఒక 2 రోజులు అలా ఎండకు ఉంచితే, డే మొత్తం ఉంచినా విత్తనంగా పనికిరావు. ఉదయం పూట ఎండ చాలా మంచిది విత్తనానికి. దాన్ని జ్వరం చేయడం అంటారు. అలా 2 జ్వరాలు కానీ చేయగలిగితే, 2 రోజులు అలా ఉంచగలిగితే ఉదయం 9 నుంచి 11 వరకు, మళ్ళీ ఒక 1 వీక్ పాటు నార్మల్ టెంపరేచర్లో, మన ఇంటి టెంపరేచర్కి అనువైనటువంటి టెంపరేచర్లో ఉంచి ఆ తర్వాత విత్తనంగా నేరుగా మనం నర్సరీ చేసుకోవచ్చు. వీటిని భూమిలో ఒక చిన్న పాదులాగా చేసుకొని మనం ఏ విధంగా అయితే బెడ్స్ లాగా చేసి ఈ టమాటో, మిరప ఎలా అయితే నారు పోస్తాం ఆ విధంగానే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కొద్ది కొద్దిగా దూర దూరంగా వేసి వేరుతో పాటు పెరికి నాటినా ఇవి చావవు. ఇప్పుడు ఈరోజు ఏప్రిల్ 16, ఒక 10 డేస్ తర్వాత మనకి ఎలాగో పౌర్ణమి ఉంది, పౌర్ణమికి ఏదో ఒక రకంగా నర్సరీ చేయడం నాకు అలవాటు. పౌర్ణమి రోజుకి మనం నర్సరీ చేసి ఆ తర్వాత వచ్చే పౌర్ణమికి, అప్పటికి సరిగ్గా రోహిణీ కార్తె స్టార్ట్ అవుతుంది, అప్పటికి వర్షాలు పడతాయి. ఆ రోహిణీ కార్తెలో మనం గట్ల మీద ఎక్కడెక్కడైతే తేమ ఉంటుందో, ఎక్కడెక్కడ అవసరం అయితే ఉంటుందో అక్కడ వేరుతో పాటు పెరికి మనం నాటేసినా ఇది చావదు. ఇలా మనం విత్తనం చేసి పెట్టుకోవడం ఒకటి, కొమ్మ నరికి కొమ్మ కూడా గుచ్చిపెట్టినా వెంటనే అది మొలకేస్తుంది, మునగలాగా గ్లైరిసీడియా కూడా. అవిసె మాత్రం గింజలు మనం వేసుకోవాలి, కొమ్మ నాటితే మొలక రాదు. ఇవి రెండు వస్తాయి. అయితే విత్తనం వ్యర్థం కాకుండా విత్తనం వేయగలిగితే త్వరగా మనం నర్సరీ చేసుకుని నాటుకోవడం సులభమవుతుంది. కాబట్టి ఇది చేయగలిగితే చాలు.
ఇదండి, ఇన్ని కోయగలిగాను, అందినంత వరకు ఇవన్నీ కోయగలిగాం, సరిపోతుంది. ఇలా మీరు కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటివి, అవిస ఇప్పుడు సీజన్, ఇప్పటికే విత్తనం తీసుకొని ఉండాల్సింది, మునగ కూడా ఈ పాటికి తీసుకొని ఉండాల్సింది. లేకపోతే ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల దగ్గర అడిగినా ఇస్తారు. ఇవి మాత్రం గ్లైరిసీడియా, ఇవి మనం సొంతంగా వెతికి ఆ చెట్లు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ మనం ఆ గింజల్ని కాయల్ని సేకరించాలి. చెట్టు కింద ఇలా రాలిపడినటువంటివి తీసుకున్నా మనకి ఎంత అవసరం అని తీసుకున్నా సరిపోతుంది. గింజలు చాలా చిన్న పరిమాణంలో ఉంటుంది. ఇలాగా చెట్టు కింద రాలినటువంటి ఆ గింజలను మనం తీసుకున్నా సరిపోతుంది.